విద్యార్థులకు ఏడాదికోసారి పరీక్షలు వస్తే నటీనటులకు మాత్రం ప్రతి శుక్రవారం పరీక్షేనని యువ కథానాయకుడు కిరణ్ అబ్బవరం అన్నారు. ప్రేక్షకులు పెట్టే పరీక్షలో పాసైతే అదే పదివేలంటున్న కిరణ్ అబ్బవరం తన తాజా చిత్రం దిల్ రుబా ఈ నెల పద్నాలుగున తప్పకుండా ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని ధీమా వ్యక్తం చేశారు. కా చిత్రం తర్వాత ప్రేక్షకులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారిని అలరించే చక్కటి ప్రేమ కథతో దిల్ రుబాలో నటించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కథానాయిక రుక్సర్తో కలిసి ఈటీవీతో ముచ్చటించిన కిరణ్ కాలేజ్ రోజుల్లో తన బైక్ సంగతులు, ప్రేమ వ్యవహారాలు, మాజీ ప్రియురాలితో కబుర్లు సహా పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఆ సంగతులేంటో చూద్దాం.
సో ప్రేక్షకుల దిల్ను దోచుకోవడానికి మార్చి పద్నాలుగున థియేటర్లో విడుదల కాబోతుంది దిల్ రూబా. సో మరి ఆ సినిమాకి సంబంధించి హీరో హీరోయిన్ మనతో పాటు ఉన్నారు. ఈ దిల్ రూబా వెనుక కథ ఏంటి, అసలు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ప్రేక్షకులను ఏ విధంగా మెప్పించబోతుంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. Hi Kiran, hi Rukshar.
Hello sir.
Hi, hello.
So first of all me Dil Ruba teaser trailer content చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
Yes.
So యాక్చువల్గా ఆడియన్స్ చాలా మిస్ అయ్యారు. February fourteenth love story Valentine టైంలో ఇది వస్తే చాలా బాగుండేది అని ఒక ఫీల్ ఉండేది. కానీ అది ఒక నెల రోజులు పోస్ట్పోన్ అయ్యి మార్చ్ ఫోర్టీన్త్కి రాబోతుంది. సో ఏంటి అది ఏమైనా మిస్ అయ్యా అనే ఫీలింగ్ ఏమైనా ఉందా మీకు?
అదేం లేదు సార్, కొంచెం టైం తీసుకొని రావడమే బెటర్ అనిపిస్తుంది. ఇంకా కొంచెం మేము కంటెంట్ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్నాం, ప్రమోషన్స్కి కొంచెం టైం దొరికింది. హోలీ సీజన్ కూడా మంచి, ఈ సినిమా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్ఫుల్.
హోలీ రోజున లాంగ్ వీకెండ్ వచ్చింది, అందరూ థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు అనుకున్నాను.
చాలా వరకు మీరు తెలుగు ఆడియన్స్కి దగ్గర అవుదామని చెప్పేసి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, కొత్త కొత్త క్యారెక్టర్స్తో. సో మీ యాక్టింగ్తో వాళ్ళకి పరిచయం అవుతూనే ఉన్నారు. మరి ఈ సినిమా ద్వారా ఒక నెల రోజులు పోస్ట్ పోన్ అవ్వడం అనేది సో రుక్సర్కి ఎలా అనిపించింది?
Uh, really postponed, I think uh, it was for the good of the film only. Uh, but uh, I think uh, ఇది వెయిట్ కొంచెం చాలా వర్త్ it ఉంది fourteen March, you know. And I'm very excited. Audience already టీజర్కి, సాంగ్స్కి చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు.
ఓకే, మార్చ్ ఫోర్టీన్త్ కూడా third month one four three ఆటోమేటిక్గా అది కూడా లవ్ అనుకోవచ్చు. సో న్యూమరికల్గా.
మీరు చెప్తే తెలిసింది ఇందాక బాగుంది సరే, వన్ ఫోర్ త్రీ వచ్చింది, ఫోర్టీన్ థర్డ్ మంత్.
<laughs> ఈ లక్కీ కదా, లక్కీ.
సో మరి మనం సినిమా కంటెంట్లోకి వెళ్తే ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీలా కనబడుతుంది. సో మరి ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో సో ఎలా నలిగిపోయాడు Kiran alias Siddhu?
Torture sir అది, ఇద్దరు అమ్మాయిల మధ్యలో నలిగిపోవడం అన్నది. But very cute cute thing ఏంటి అంటే ఎక్స్ లవర్ వచ్చి ప్రజెంట్ లవ్ని కలపడం అన్న ఒక మ్యాజిక్ చాలా బాగా వర్కౌట్ అయింది. మళ్ళీ ఒకసారి అవును నిజంగానే మన ఎక్స్ మన లైఫ్లోకి ఎందుకు రావద్దు, ఎందుకు మనం కలవద్దు, మాట్లాడుకోవద్దు, మరి శత్రువులే ఎందుకు చూడాలి అనే ఒక ఎమోషన్ వర్కౌట్ అయింది, నచ్చుతుంది అనుకుంటున్నాను
కథ చెప్పినప్పుడు కిరణ్, అంటే ఇంతకుముందు మీరు కాతో ఒక వైవిధ్యమైనటువంటి కంటెంట్ ఎంచుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా చాలా కొత్తగా ఉండబోతుంది, సరే కొత్త లవ్ స్టోరీ అని చెప్తున్నారు. అది ఎంతవరకు థియేటర్లో ప్రూవ్ అవుతుంది? మళ్ళీ మీరు ఆడియన్స్ని ఏ విధంగా గెలిపించబోతున్నారు?
సార్. నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను సార్, దిల్ రూబా సినిమా ఏంటి అని అంటే ఒక క్యారెక్టరేషన్, ఒక సారీ thanks ఎవరికి చెప్పరు. అది నాకు చాలా కొత్తగా అనిపించింది.
మన డైలీ లైఫ్లో మనకు తెలుసో తెలియకున్నానో ఈ రెండు పదాలతో అయితే మనం మోసం చేస్తున్నాం లేకపోతే మోసపోతున్నాం, ఆ పదాలు కొంచెం వాల్యూ ఇస్తే బాగుంటుంది కదా అని నమ్మే ఒక క్యారెక్టర్, అది మంచిగా అనిపిస్తుంది. రెండు, మన అందరికీ లవ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లవ్లో పడిపోతుంటాం, విడిపోతుంటాం, ఇంకొకరితో లవ్లో పడుతుంటాం. అరే మన లవ్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మన ఎక్స్కి మన గురించి ఇంకా బాగా తెలిసి ఉంటుంది. ఆ ఎక్స్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ లవ్ని కలిపితే ఎలా ఉంటుంది అన్నది వెరీ ఇంట్రెస్టింగ్ సార్. అండ్ పాటలు చాలా బాగుంటాయి, యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగుంటాయి. అరే హ్యాపీగా we spend good time, quality time అని చెప్పి బయటకు వచ్చేది సార్. నాకు వీలైనంత వరకు నా ప్రతి సినిమాకి ఆడియన్స్కి ముందు నేను ఏం డెలివరీ చేయబోతున్నాను, ఇక్కడికి వెళ్ళాలా వద్దా అన్నది వాళ్ళు డిసైడ్ అవుతారు. కానీ టికెట్ కొనుక్కొని ఇక్కడికి వెళ్తే ఏముంటుంది అన్నది మాత్రం నేను ముందే చెప్పేద్దాము అన్నందుకే దీంట్లో ఇది ఉంటుందని నేను క్లారిటీగా చెప్పేస్తాను.
కథని చూజ్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ అంటే ఏం చెప్తారు?
Screenplay and dialogues చాలా స్ట్రాంగ్ ఉంది. And especially I think all characters చాలా, there's a lot of depth in the characters, different different emotions ఉంది. The team was so good, music, and I know Kiran also కూడా you know బాగా కంటెంట్ లేదు, he will you know he will not do the film. He's very particular about the content and about the you know whole team. So I was sure that if he's also sure of the film, it's because the content is that good. And as I was shooting for it, నాకు అర్థమైంది that this is a very you know good subject. So I think all of them are very involved. ఇది you know uh, like baby to koncham project undi na, very first first is always special. So thanks to my director Karun, uh, it's a very very good role and I'm glad he thought I could play it.
So Kiran గారు, ఒక అమ్మాయి ఏమో మిమ్మల్ని మొత్తం మీరే నా సముద్రం అంటుంది, తానే నా తీరం అంటుంది. సో ఒక అమ్మాయో మీరే నా దేహం అని చెప్పేసి చాలా ఒక పోయెటిక్గా వర్ణిస్తూ, సో ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్లో సబ్జెక్ట్ అంతా అర్థమయ్యేలా డైరెక్టర్ రైటర్గా ఒక మారి ఒక పాట చక్కగా రాశారు. సో అది విన్నప్పుడు మీకు ఏమనిపించింది? సో ఈ లవ్ స్టోరీలో ఆ పాట ఎంతవరకు ఆడియన్స్ డెప్త్కి తీసుకెళ్తుంది?
సార్, అది soul of Dilruba. Dilruba at the end of the day ఏంట్రా ఈ సినిమా, ఏం చెప్పాలనుకుంటున్నారా, ఏంటి ఎమోషన్స్ ఏమున్నాయన్నది ఆ పర్టికులర్ క్లైమాక్స్ సీన్లో అర్థమవుతుంది. When these three people meet, ఆ సీన్ ఒకటి ఉంటుంది, అక్కడ సాంగ్ వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. నేను పాట విన్నప్పుడు చాలా ఎగ్జైట్ అయింది సార్. ఏదో నా సినిమా పాటని కాదు కానీ కన్నాని ఎప్పటికీ నాకు గుర్తుండిపోయే పాట అవుద్ది నా కెరియర్లో. అంత పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు. శామ్ గారు కానీ కరణ్ రావు, భాస్కర్ పట్ల గారు, వెరీ బ్యూటిఫుల్ సాంగ్. ఒక అమ్మాయి మనల్ని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు నాకు నువ్వు ఇష్టంగా ఉన్నా కానీ నీలో ఉన్నవి ఇవి నచ్చక నేను నేను దూరంగా వెళ్తున్నానని చెప్పినప్పుడు వీడి అబ్బాయి తాలూకు ఎమోషన్, నువ్వే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నువ్వే నన్ను దూరం పెట్టావు అని చెప్పే ఒక ఎమోషన్ ఏదైతే ఉందో చాలా రైట్ ప్లేస్మెంట్, రైట్ ప్రాపర్గా రాశారు సార్ అది.
సిద్ధుకి డ్రగ్స్ లా కనబడ్డారు, థియేటర్లో మొత్తం మీ వైపే అట్రాక్ట్ చేసేలా ఉంటుందా మీ క్యారెక్టర్?
Dilruba ఆడియన్స్కి డ్రగ్ కావాలి అంటే అది నా హోప్. బట్ I think ఫిల్మ్లో actually music, story, screenplay, Uh, you know, um, visuals, I think the drug actually main visual appealing and sound kuda chala chala, you know, Sam C S garu very nicely he's done it. Uh, so I'm hoping that Dilruba film becomes the drug. Idi like how for Siddhu Anjali it is. I hope for the audience, Dilruba film becomes the drug for them.
పర్టికులర్గా ఒక అబ్బాయిని సారీ చెప్పించడానికి సో అంజలి పడేటువంటి తపన, కానీ రియల్ లైఫ్లో రుక్సర్ ఒక అబ్బాయితో అట్లా చెప్పించుకునే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
Uh-huh. I mean, yeah, so many, you just, if there's any mistake, you say sorry. If there's something someone does for you, you say thank you. The basic politeness, but I think uh, ఈ సినిమాకి I think Siddhu reason uh, వేరే ఉంది. Uh, so కొంచెం value I think is gone a little down, but ఈ uh, ఈ words చాలా you know uh, big words ఉంది, and it's very meaningful when you say it to someone, just like how love is.
So ప్రేమ కాదు ప్రేమించేవాడే గొప్పవాడు అంటాడు.
Hmm.
మరి రుక్సర్ లైఫ్లో ఎలా ప్రే ప్రేమ గొప్పదా, ప్రేమించేవాడు గొప్పదా?
Is love great or the one who's giving love great? Huh, I've never thought about it that way. <laughs> You know, that person is very different from you. Uh, uh, same ledu. So koncham understanding ki, koncham acceptance ki, adjustment ki, chala, you know, uh, effort kavali. So uh, this, this effort is put by the person. So I feel the person is great to love, but if the love is not there, then the person also is nothing without it. So it's a both, it's both thing. I don't think it's either one. I can't choose, I think.
Okay, So Kiran garu, so love అనగానే చాలా వరకు రెండు విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి అమ్మాయి, రెండు బైక్. ఆ రెండు ఉంటే ఆ లవర్ గాల్లో మేఘాల్లో తేలిపోతూ ఉంటాడు. సో మీ సినిమాలో కూడా బైక్ అనేది చాలా కీలకంగా మారబోతుందని తెలుస్తుంది. సో సో ఆ అమ్మాయి ఇచ్చిన బైక్ని ఎందుకు తగలెట్టారు?
అవును సార్,
ఎవరు తగలబెట్టారు?
తగలెట్టిన వాడిని కొట్టడమే అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది యాక్చువల్ that revenge అన్నది. ఆ బైక్తో ఎక్కువ డ్రామా ఏమి ఉండదు, కానీ ఉన్న టూ త్రీ సీన్స్ అయినా బైక్ ముడిపడే ఉంటాయి సార్. హండ్రెడ్ ప్రతి ఒక్క అబ్బాయికి బైక్ అన్నది మెమరబుల్ థింగ్ సార్. నాకు ఫస్ట్ టైం నేను నా ఓన్ బైక్ అంటే నా అన్నదో అన్నదో కాకుండా నేను బైక్ కొనుక్కున్నది బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఎఫ్జెడ్ఎస్. ఇప్పటికీ నాతో ఉంటుంది ఆ బైక్. ప్రతి ఒక్క అబ్బాయికి నాకు తెలిసి బైక్ అంటే చాలా ఇష్టం.
బైక్ ఉంటే పర్లేదు, వెనకాల గర్ల్ ఫ్రెండ్ కూడా ఉండాలి కదా ఇలాంటి లవ్ స్టోరీలో ఉన్నప్పుడు.
అదే సార్, మాకు కొంచెం మాలాంటి అదృష్టవంత, నేను అంత అదృష్టవంతుని కాదు సార్. అప్పుడు అమ్మాయి అంత ఈజీగా దొరకలేదు, కష్టమైంది. బైక్ అంటే ఆ బైక్ కొన్నదే అందుకు సార్.
ఓకే
ఆ బైక్ ఎఫ్జెడ్ఎస్ సీట్ కొంచెం ఇలా ఉంటుంది.
ఓకే
నా దరిద్రం ఏంటంటే నేను తప్ప బైక్ని అందరూ వాడేవాళ్ళు కాలేజీలో. మా సీనియర్స్ వచ్చేవాళ్ళు క్లాస్ జరిగేటప్పుడు, వాళ్ళు స్ప్లెండర్ ప్లస్ బైక్ ఇచ్చి బైక్ బైక్ అనేవాళ్ళు. ఎందుకు అని అడిగితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో ట్రిప్ వెళ్తూ ఉండేవాళ్ళు. సాయంత్రం వచ్చి బైక్ నా ఇంటి దగ్గర పార్క్ చేసేవాళ్ళు అంతే.
మరి ఆ బైక్ మీద సినిమాకి వెళ్తున్నారా? మీరు ఒక ప్రామిస్ చేశారు ఒక ఆడియన్కి ఆ బైక్ ఇస్తానని చెప్పేసి. సో అది ఎంతవరకు ఫుల్ఫిల్ చేయబోతున్నారు? నిజంగానే ఆ బైక్ మీద కేవలం ప్రమోషన్ యాంగిల్లోనే చెప్పారా, లేకపోతే నిజంగానే?
It's a very genuine genuine feeling. ఆ బైక్ ఇద్దాము ఎవరికైనా జెన్యున్ కానీ నాకు బాగా ఇష్టం ఆ బైక్. బాగా చేశారు సుధీర్ అది. ఎవరు ఆల్రెడీ మా వాళ్ళు టీం మొత్తం చెక్ చేస్తున్నారు, ఎవరు మంచిగా <clears throat> very క్రియేటివ్గా దిల్ రూబా అంటే ఏంటని రాసింటారు కదా, వాళ్ళకి ప్రీ రిలీజ్ ఈవెంట్లో బైక్ ఇచ్చేస్తాను సార్. ఆ బైక్ మీదే వాళ్ళతో పాటు కలిసి సినిమాకి వెళ్తాను.
ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ ఫోర్టీన్త్ మేము రామని చెప్పి సారీ అని కొంతమంది, చూసిన వాళ్ళు thanks అని కొంతమంది, సో ఇంకా బాగున్న వాళ్ళు thanks మంచి సినిమా ఇచ్చారంటారు. సో ఈ మూడిట్లో ఏది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి
సార్ ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ట్వంటీ ఫస్ట్ నుంచి అనుకుంటాను ఎగ్జామ్స్. హ్యాపీగా వాళ్ళు ఫోర్టీన్త్ హోలీకి సినిమా చూడొచ్చు, చిన్న రిఫ్రెష్మెంట్. ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎయిటీన్త్ నైన్టీన్త్ అయిపోతున్నాయి. అది ఇదిగో అలా ఎగ్జామ్ అయిపోగానే ప్యాడ్ పట్టుకొని చూడడానికి వాళ్ళకి సినిమా ఉండాలి. సో వాళ్ళు ఎగ్జామ్ అయిపోగానే వాళ్ళకి రెడీగా ఉన్న సినిమా దిల్ రుబా హ్యాపీగా చూస్తారు. ఈ లోపు సాఫ్ట్వేర్స్, డిగ్రీ, ఇంజనీర్స్ వాళ్ళు వీళ్ళు ఇరవై నుంచి అరవై వరకు అందరూ చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఏం చదువుతాను సార్, ముందు ముందు రోజు రాత్రి చదవడమే సార్. ముందు నుంచి చదివితే మన బుర్రకు పెద్ద గుర్తుండదు, ఎక్కదు. వాళ్ళు హ్యాపీగా రిఫ్రెష్మెంట్ కోసం దిల్ రుబా సినిమాకి వెళ్ళి చిన్నగా రిఫ్రెష్ చేసుకుని మళ్ళీ చదువుకుంటారు.
ఒక రకంగా ఇది కూడా మీకు ఎగ్జామ్ లాంటిది, పాస్ అవుతారా, ఎంత ఎంత డిస్టెన్స్
ఏది సార్? సార్ ఎవ్రీ ఫ్రైడే ఎన్ని సినిమాలు చేస్తే ఇంకొక ఒక యాభైయో అరవయో డెబ్బై ఎన్ని సినిమాలు చేస్తాం పక్కన పెడితే, ఎన్ని సినిమాలు చేసినా సినిమా ఎగ్జామే sir. Every Friday is an exam మనకి. ఇక్కడ సినిమా రిలీజ్ అయిన every Friday is an exam.
Sir? మరి మీకు ఈ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనుకుంటున్నారు?
నాకు I hope at least కొంచెం full distinction. No, no, I'm talking the film should do that much. I'm talking about hundred percentage. అరే హా హా hundred crores, okay.
ఏదన్నా will feel happy.
Okay, all the best అండి. so Dil Ruba so మనస్ఫూర్తిగా మంచి హిట్ కావాలి.
Thank you, thank you so much.
సో కాలాగే ఆ విజయ పరంపర రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కంటిన్యూగా కొనసాగాలి. రుక్సర్ కూడా తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గర కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
so ఇది దిల్ రూబా గురించి హీరో హీరోయిన్ చెప్పినటువంటి ముచ్చట్లు.
Thank you so much.
ఈ ఎగ్జామ్స్ టైంలో కూడా దిల్ రూబా తప్పకుండా ప్రేక్షకుల మనసు దోచుకుంటుంది. తప్పకుండా ఒక కొత్త లవ్ స్టోరీ చూసిన ఫీలింగ్ అయితే తమ సినిమా ద్వారా ఇవ్వబోతున్నామని చెప్పి చెప్తున్నారు. ఓటు స్టూడియో.